శ్రీమాత్రే నమః. devi navaratrulu నాలుగో రోజు చూస్తూ చూస్తూ నాలుగో రోజుకి వచ్చేసాము. ఈరోజు విజయవాడలో అమ్మవారిని లలితాంబ కింద అలంకరణ చేస్తున్నారనమాట. రేపు చండీ పరదేవత కింద అలంకరణ చేస్తారు. ఇంకా ఈరోజు అయితే అమ్మకి లలితాంబకి గుడాన్నం అంటే ఇష్టం. అంటే అమ్మకి లలితా సహస్రనామంలో ఆరు రకాల నైవేద్యాలు చెప్పారు. అవి కాక ఇంకో మూడు యాడ్ చేసుకుంటే తొమ్మిది అవుతాయి. వాటిలో మనం ఏం పెట్టినా కూడా అమ్మకి ఇష్టమే అనమాట. అయితే ఈరోజు గుడాన్నం చేసాము. గుడాన్నం అంటే ఏం కాదండి, ఈజీయే. అన్నం వండుతాం కదా, అన్నం వండుతున్నప్పుడు దాంట్లో బెల్లం చితక్కొట్టేసి పాకం పట్టకుండా పోసేయాలన్నమాట బెల్లం. అది కొంచెం అన్నం ఇంకా అయిపోతుంది దింపేస్తాం అనిపించుకుని వేసేసి ఇప్పుడు గ్లాస్ బియ్యం తీసుకుంటే అర గ్లాస్ నెయ్యి వేసుకోవాలన్నమాట. అప్పుడు దానికి టేస్ట్ అనేది వస్తుంది గుడాన్నానికి. యాలకుల పొడి వేసుకుంటాం అంతే, ఇంకేం వేసుకోమన్నమాట. సింపుల్గా ఉంటుంది అది, బాగుంటుంది గుడాన్నం. అమ్మకి బాగా ఇష్టం. బెల్లం అన్నం అంటాం మనం. సంస్కృతంలో అయితే లలిత సహస్రనామం ప్రకారం అయితే గుడాన్నం అంటారు. గుడాన్న ప్రీత మానస అమ్మ కాబట్టి ఇంకా అది వండి పెట్టాము ఈరోజు. ఇంకో అలంకరణ అయితే ఇది లలితాంబ. చూసేయండి అమ్మని. రెండు స్టెప్స్ సారీ ఉంటుంది కదా, అలా కట్టా అనమాట ఇవాళ. రెండు ఇంకో పైన ఇది అంచు వచ్చి అది మధ్యలోకి కింద ఇలా రెండు స్టెప్పులు కలిపి కట్టా అనమాట. సారీని హాఫ్కి హాఫ్కి కాదు త్రీ ఫోర్త్ ఫోల్డ్ చేసి కట్టిందనమాట అది లలితాంబ. అమ్మకి రాళ్ళు పెట్టాను తాటంకాలు, అవి తీసేసాం మామూలువి. ఇంకా ఇదంతా మామూలుగా కిరీటం ఇవన్నీ కూడా. ఇంకో బంగారు తల్లి. అది అమ్మకి బొట్టు కుంకుమ బొట్టు పెట్టమని అడుగుతున్నారు. అయితే అది పెట్టడానికి ఏంటంటే ఈ ఫేసు మనం ఏదన్నా పెట్టామంటే మార్క్ పడిపోద్దండి. నాకు అందుకనేసి అనిపించి నేను పెట్టట్లేదు అనమాట ఫేస్కి. ఉరుములు వస్తున్నాయి, మెరుపులు పడిపోతున్నాయి, కానీ వర్షం రావట్లేదు. అదే మ్యాజిక్, వర్షం రావట్లేదు అనమాట. గట్టిగా కురుస్తుంది అనుకున్నాం కానీ అసలు రెండు చినుకులు పడి వెంటనే ఆగిపోయింది. అసలు ఏమీ రావట్లేదు వాన, కానీ ఉరుములు మెరుపులు మాత్రం ఉంటున్నాయి. ఇంకో ఇవాళ అయితే అమ్మ ఇలా తయారు చేశాను అనమాట. అమ్మ అలా తయారు చేయించుకున్నారు, సారీ తయారు చేయించుకుని అలా కూర్చున్నారనమాట. ఇంకోటి ఏంటంటే అందరూ ఉద్వాసన ఎప్పుడు చెప్తారు అనేసి అడుగుతున్నారు. శనివారం విజయదశమి, శనివారం ఉద్వాసన చెప్పకూడదు అనమాట. శనివారం చెప్పరు, ఆదివారం మార్నింగే చెప్పుకుంటారు. మీకు ఇంట్లో కుదరదు ఇంకా అనుకున్నప్పుడు మాత్రం శనివారం ఈవినింగ్ జమ్మి చెట్టుకి పూజ చేసేసుకుని శనివారం సాయంత్రం చెప్పుకోండి తప్ప మ్యాక్సిమం ఆదివారం మార్నింగ్ చెప్పడానికి మాత్రం ఉంచండి. ఆదివారం మార్నింగ్ అమ్మకి పెరుగన్నం పెట్టేసి ఉద్వాసన అయితే చెప్పండి. ఇంకా అది మీ ఇష్టం, ఏం పెట్టుకుంటారనేది, ఎలా చేసుకుంటారనేది మీ ఇదిని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ మాత్రం ఆ రోజే చేసుకుంటారు మ్యాక్సిమం. ఇంకొకటి ఏంటంటే జమ్మి చెట్టు పూజ చెయ్యాలా అని అడుగుతున్నారు, చెట్టు లేదు అయ్యి అనేసి. అంటే అది మీ ఇష్టం అండి. అదే ఇంకా ఎక్కడన్నా మీకు దగ్గరలో టెంపుల్స్లో అవుతుంటే అక్కడికి వెళ్ళి చేయించుకోండి, పర్వాలేదు. లేదంటే మాత్రం ఇంటి దగ్గర చిన్న కొమ్మ తెచ్చో, లేదంటే మొక్కలు నర్సరీలో అమ్ముతారు, ఇప్పుడు ఈ మధ్యన అమ్ముతున్నారు. అలా నర్సరీకి వెళ్ళి మొక్క తెచ్చుకున్నా మీరు చేసుకోవచ్చు, పర్వాలేదు. ఈ ఫేస్ ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు. ఇది మనకి ఎవరో గిఫ్టింగ్ పర్పస్ పంపించారనమాట. వరలక్ష్మికి కూడా ఇదే పెట్టా నేను. అంతే, వరలక్ష్మికి కూడా ఈ ఫేసే పెట్టా నేను. అయితే ఇది గిఫ్టింగ్ పర్పస్ వచ్చింది. నేను యాక్చువల్గా అయితే నళిని అక్క పెట్టారుగా ఎల్లో కలర్ ఫేసు, నేను అటువంటి ఫేస్ తెప్పించుకోవాలన్నమాట. అయితే నేను అనుకున్నా, అతను వరాహి అమ్మకి పంపించేశారు నాకు ఫేసు. నేను చెప్తే నాకు కొరియర్ చేసి బెంగళూరు నుంచి పంపించేశారు. అయితే ఇప్పుడు సేమ్ అలాగే జరుగుతుంది కదా అనేసి నేను ఏం చేశానంటే, మొన్న వినాయక చవితి వెళ్ళాక నేను వినాయక చవితి వెళ్ళిన టూ డేస్కి నేను ఆర్డర్ పెడదామనేసి నెక్స్ట్ డేనే, నెక్స్ట్ డే సండే వచ్చిందిగా మండే, అంతే టూ డేస్కి నేను ఆర్డర్ పెడదామని అతనికి మెసేజ్ చేశా. చేస్తే ఒక వన్ వీక్ వరకు రిప్లై లేదు. తర్వాత ఇచ్చారు రిప్లై, ఏమనంటే ఫేస్ అయితే ఉంది, కానీ ఏంటంటే మాకు ఇప్పుడు కొంచెం కొరియర్ చేయడానికి ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే మాకు ఇది ఇప్పుడు సీజన్ కదా, అవ్వదు, మాకు షాప్లో ఎక్కువ మంది జనం వచ్చి వెళ్తూ ఉంటారు అనేసి చెప్పారనమాట. సో ఇంకా అతను కొరియర్ చేయలేము, మీరు డైరెక్ట్ ఆఫీస్ షాప్కి వచ్చి మీరు తీసుకోండి అనేసి అడ్రస్ షేర్ చేశారు. పోనీ మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ చేత తెప్పించుకోండి అనేసి చెప్పారనమాట. మీరు పంపించారని చెప్తే సరిపోద్ది అనేసి అనేసి. కానీ ఇంకా నాకు అనిపించలే, ఇంకా మనకి అక్కడ తెలిసిన వాళ్ళు బెంగళూరులో ఎవరూ లేరు. తెలిసిన వాడు తెలిసిన తమ్ముడు ఉన్నాడు, కానీ తను ఇక్కడే ఉన్నాడు ప్రస్తుతం, ఇంటి దగ్గరే ఉన్నాడు, బాబాయ్ వాళ్ళ అబ్బాయి. సో ఇంకా నాకు చాలామంది ట్రై చేశా చెప్తామనేసి, యూట్యూబ్లో ఫ్రెండ్స్ కూడా చాలామంది ట్రై చేశారు, కానీ అవ్వలేదు. కానీ ఇంకోటి ఏంటంటే నా ఇంకా అంతే, ఈ అమ్మలా వచ్చి కూర్చోవాలనుకున్నారు ఈ సంవత్సరం, అందుకే అలా జరిగిందనుకుంటా. శక్తి అమ్మ అనేసి మీకు ఇన్స్టాగ్రామ్లో ఉంటారు, గంగా పరమేశ్వరి అమ్మ పీఠం అనమాట. ఆ అమ్మ బెంగళూరు వెళ్ళారంట. తను వెళ్ళి వచ్చాక నాకు మెసేజ్ కాల్ చేశారు, నేను ఇలా వెళ్ళొచ్చాను నాని అనేసి చెప్పారు. అయ్యో అమ్మ మీరు ముందు చెప్పినా సరిపోను, నేను ఇలా తెప్పించుకుందాం అనుకున్నా, కనీసం మీరు ఇలా చెప్తే సరిపోను అంటే నేను అనుకోలేదు కదా నాని, నువ్వు ముందు నాకు చెప్పుంటే మీరు వెళ్తే నాకు ఎప్పుడన్నా చెప్పండి గురువుగారు అని కూడా ఎప్పుడూ అనలేదు నువ్వు.
కనీసం నువ్వు అన్నా నేను ఫోన్ చేద్దును, చాలామందికి చాలా కొన్నాం మేము మేము కాబట్టి వాళ్ళు డిస్కౌంట్ కూడా బాగా ఇచ్చారు, మేము మేము ఎక్కువ వెళ్తూ ఉంటాం కదా అని చెప్పారనమాట. ఇంకా అలా అయిపోయింది. ఇంక ఈ అమ్మ కింద వచ్చి కూర్చోవాలనుకుంది కదా అనుకున్నా, ఇంక అంతే అంతే కదా గురువుగారు అంటే, ఇంక అంతే తనకి ఇంక అంతవరకే ఉంది మనకి అనేసి చెప్పారనమాట గురువుగారు. ఇంకా అలా అయిపోయిందనమాట. లేదంటే ఈ అమ్ ఈసారి సేమ్ నళిని అక్క ఫేసే తెప్పించుకున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం వారాహి కూడా, ఈ మొన్నసారి వారాహి చేసినప్పుడు కూడా నళిని అక్క నేను అనుకోకుండా సేమ్ ఫేస్లు పెట్టాం. అందుకే కోసం అమ్మ ఈసారి ఇంకా దేవి నవరాత్రులకి తన ఫేస్ వేరే నా ఫేస్ వేరే చేసేసింది. ఇంకా ఇలా జరిగిందనమాట. ఇంకా ఇలా వచ్చి కూర్చుంది. నేను నైట్ నాకు పూజ అయినప్పటికీ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుందండి. నేను ఇంకా వెంటనే టిఫిన్ అది చేసేసి అమ్మకి దిష్టి తీస్తున్నారని అడుగుతున్నారు కదా, అప్పుడు తీస్తానన్నమాట. నేను టిఫిన్ చేసేసాక దిష్టి తీసి ఇంకా అమ్మ అనేసి చెప్పేసి ఈ అలంకరణ అనేది మార్చేసుకుంటున్నాను. అలంకరణ మొత్తం కంప్లీట్ అయినప్పటికీ నాకు టెన్ అవుతుంది. మధ్యలో ఫోన్లు అవి ఇవి వస్తూనే ఉంటాయన్నమాట. అవన్నీ మేనేజ్ చేసుకుంటూ జాగ్రత్తగా అలంకరణ అయితే కంప్లీట్ చేస్తున్నా. ఒకటి పెడతానా అది ఒక్కటే ఉంచదు, అలా పడేస్తూ ఉంటుంది. ముక్కు పుడకలన్నీ పడేస్తుంది, బొట్టు బొట్టు పెడతామా బొట్టు బిళ్ళలు అవి పడేస్తుంది, అన్నీ పడేస్తుంది అనమాట. ఇంక ఉంచుకోదు. ఆ మాటీలు ఉన్నాయిగా అవి పెట్టడానికి, తాటంకాలు పెట్టడానికి చాలా ఇబ్బంది పడాలన్నమాట. కానీ మొత్తం మీద అలా కూర్చుని వింటుంది, బుజ్జితల్లా కనబడుతుంది మీకు చెప్పిన మాట వినేదానిలాగా. నాకు మాత్రం అవి పడేసి ఈ పడేసి బోల్డ్ ఇది చేస్తుంది, అన్నీ పడేస్తూనే ఉంటుంది అనమాట. రేపు చండీ అలంకరణ చేస్తున్నారండి విజయవాడలో. కానీ నాకు అది అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. చండిక కాకుండా నేను ఇంకోటి ఏదన్నా అనుకుంటున్నా, అది మరి ఏమవుతుందో తెలియదు. కానీ నేను చండిక చేయకూడదు అనేసి అనుకుంటున్నా. చూద్దాం మరి ఏమవుతుందో తెలియదు. రేపు వేరే అలంకరణ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా నాకు తెలిసినంత మటుకి చండీ అమ్మవారు, మహిషాసురమర్దిని అమ్మవారు ఇద్దరు ఒకటే అనుకుంటా నేను. అంతే మ్యాక్సిమం అంతే. ఆవిడ పద్దెనిమిది భుజాలతోనే ఉంటుంది, మూల చండికి కూడా పద్దెనిమిది భుజాలతోనే ఉంటుంది, చండీ హోమం చేసే చండిక. కాబట్టి నేను ఇంకా ఇద్దరు ఒకటే కదా మారుద్దాము అనేసి అనుకుంటున్నా. రేపు మరి చూడాలి ఏ అలంకరణ నాతో చేయించుకుంటారో మరి అమ్మ, చూసి దాన్ని బట్టి చేస్తా అన్నమాట. ఇంకో ఇంకైతే మట్టుకు ఇలా జరిగింది. వాళ్ళు ముగ్గురు అక్కడ కూర్చున్నారు, కామాక్షమ్మని మధ్యలో పెట్టుకుని, బాలమేమో అక్కడ ఉంది, కుంకుమ పూజ అక్కడ అవుతుంది ఈ పక్కకి, ఈ పక్కకు గణపతి ఉన్నారు, ముగ్గురు అమ్మలు మాత్రం మధ్యలో ఉన్నారు. ఇంకా అలా అవుతుంది. ఇంకా ఇంకో ఈవిడ మాత్రం ఇక్కడ మహారాణి ఇక్కడ కూర్చుని ఉన్నారనమాట. మహారాణి లలితా త్రిపుర సుందరి కదా. ఇంకైతే ఉంటానండి వేళకి. కరెంట్ వచ్చినట్టు ఉంది, పాటలు వినపడుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇది పడిందంటే వాయిస్ ఇందులో పడిందంటే క్లైమ్ వేస్తాడు కాబట్టి యూట్యూబ్ వాడు. ఇంకా ఆపేస్తున్నాను అయితే. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.